Hindu Dharmam Telugu channel వీక్షిస్తున్న అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో మన కర్కట రాశి వారి వార ఫలాలు ఎలా ఉన్నాయనేది మనం చూడబోతున్నాము. డిసెంబర్ 15 నుంచి డిసెంబర్ 21 వరకు వీరికి చాలా మార్పులు అనేవి ఈ యొక్క వారంలో అనేది జరగబోతున్నాయి. అలాగే వీరు కావాల్సిన వారు దగ్గర అవుతారు, కోరుకున్న వాళ్ళు. అది ఏంటి అనేది ఈ వీడియోలో మనం మొత్తం వివరంగా క్లారిటీగా అనేది చూడబోతున్నాము. ఇక కర్కట రాశి వారి గురించి చూసుకున్నట్టయితే ముఖ్యంగా వీళ్ళు ప్రేమ సమస్యలు అనేవి గతంలో ఉన్నట్టయితే మాత్రం ఈ వారంలో ఆ ప్రేమ సమస్యలు తొలగిపోయి కావాల్సిన వాళ్ళతో దగ్గర అనేది కూడా అవుతారు. ఎవరైతే మీరు వద్దు చీ అని వెళ్ళిపోయారో, మీరు ఇష్టం లేదని వెళ్ళిపోయారో, అమ్మాయి కానీ అబ్బాయి కానీ వాళ్ళ ఏకంగా మీ కాళ్ళ దగ్గరికి వచ్చి మీ దగ్గరకు వచ్చి నేను చేసింది తప్పు, ఇంకోసారి అలాంటి పనులు చేయను, నీతోనే ఉంటాను అనే విధంగా అనేది కర్కట రాశి వారికి ఈ విధంగా అనేది కూడా జరగబోతుంది. ప్రేమ విషయాలు ఎంతో అనుకూలమైన వాతావరణం అనేది వీళ్ళకి ఉండబోతుంది ఈ వారంలో. అలాగే మీకు ఉద్యోగపరకంగా, ఆరోగ్యపరకంగా, పెళ్ళి, ప్రేమ, సంతానం, అక్రమ సంబంధాలు, లంకెబిందెలు వెతికి తీయడం, స్త్రీ పురుష వశీకరణం, ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఈ వీడియోలో కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేసి మీరు పరిష్కారం చేసుకోవచ్చు. అలాగే కర్కట రాశి వారికి వీరికి గృహమున శుభకార్యాలు అనేవి కూడా జరగబోతున్నాయి. వీళ్ళ ఇంట్లో అనేది కర్కట రాశి వారికి ఎన్నో శుభకార్యాలు ఈ వారంలో అనేది కూడా జరగబోతుంది. అలాగే వీళ్ళకి దీర్ఘకాలిక సమస్యల నుండి తెలివిగా అనేది కూడా బయటపడతారు. ఎప్పటి నుంచో వీళ్ళు పట్టి పీడిస్తున్న సమస్యల నుండి వీళ్ళు బయటపడే అవకాశాలు అనేవి ఈ వారంలో అధికంగా అనేది కూడా ఉండబోతుంది. అలాగే ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు కొరకు డబ్బు ఖర్చు అనేది కూడా చేస్తారంటే దేవుడు దైవ సంబంధించిన కార్యక్రమాలనికి అనేది కూడా మీరు డబ్బు అనేది మీ స్వయాన డబ్బు ఖర్చు చేయడం అనేది కూడా జరుగుతుంది. అలా చేయడం వల్ల మీకు ఎంతో పుణ్యం, అలాగే మీ దేవుడి ఆశీస్సులు అనేవి మీ మీద ఎప్పటికీ అలాగే ఉండిపోతాయి. అలాగే కర్కట రాశి వారు వీరు చేపట్టిన పనులు అనుకున్న సమయానికి అనేది కూడా పూర్తి చేస్తారు. వీళ్ళు ఏదైనా పని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా అనుకున్న టైంకి ఇన్ టైంకి అనేది ఆ పని అనేది మీరు పూర్తి చేయడం జరుగుతుంది. అలాగే నిరుద్యోగులు అధికారులతో అప్రమత్తంగా అనేది కూడా వ్యవహరించాలి. ఇది చాలా జాగ్రత్తగా మీరు గమనించాల్సిన విషయం అండి. ఎవరైతే నిరుద్యోగులు ఉంటారో మీకు ఉన్న ఒక అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళతో మీరు చాలా జాగ్రత్తగా అనేది కూడా వహించాలంటే మీకు ఉద్యోగం వస్తుందా రాదని ఇంటర్వ్యూలు అనేది చేస్తుంటారు. వాళ్ళతో మీరు చాలా తెలివిగా అనేది మీరు మాట్లాడాలి. అలాగే రుణదాతల ఒత్తిడులు తొలగి ఊరట అనేది కూడా చెందుతారు. ఎవరైతే మీకు అప్పిచ్చిన వాళ్ళు ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి ఒక వారం అనేది ఒత్తిడి అనేది మీకు ఉండదు. అప్పు కట్టమని కట్టమని చెప్తుంటారు కదా, ఈ వారంలో మీకు అలాంటి సమస్య అనేది కొంతవరకు అనేది తొలగబోతుంది. అలాగే ఇతరుల నుండి రావాల్సిన ధనం అనేది కూడా మీకు అందుతుంది. ఇది చాలా సంతోషకరమైన విషయం చెప్పుకోవచ్చు. మీకు కర్కట రాశి వారికి ఎవరి దగ్గర నుంచి సరే మీకు రావాల్సిన డబ్బు ఉన్నట్టయితే మాత్రం ఖచ్చితంగా ఈ వారంలో మీకు రావాల్సిన డబ్బు అనేది కూడా వచ్చేస్తుంది. అలాగే వ్యాపారాలు అనుకున్న విధంగా విస్తరిస్తారు.
మీరు ఒక వ్యాపారాన్ని ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి బాగా డెవలప్ చేయాలి, లేదంటే ఇంకో బ్రాంచ్ పెట్టాలని ఎవరైతే అనుకుంటారో కర్కట రాశి వారు బిజినెస్ చేసేవాళ్ళు మీ వ్యాపారం అనేది కూడా ఖచ్చితంగా ఆ వ్యాపారం అనేది ఎక్స్పాండ్ అనేది చేస్తారు. అనుకున్న ప్లేసులకి మీరు ఆ వ్యాపారం పెట్టి మంచి లాభాలు పొందే అవకాశం కూడా ఉంది. అలాగే ఉద్యోగాలలో పని ఒత్తిడి నుండి బయటపడతారు. మీరు చేసే ఉద్యోగాలలో పని అనేది ప్రెషర్ ఎక్కువ అవడం వల్ల ఇబ్బంది పడుతుంటారు. కానీ ఈ వారంలో ఆ ప్రెషర్ అనేది మీ మీద లేకుండా ఉంటుంది. అలాగే ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ విషయం అండి, చిన్న తరహా పరిశ్రమల వారు అంచనాలు అందుకుంటారు. ఎవరైతే చిన్న పరిశ్రమలు అనేవి చేస్తున్నారో, చిన్న చిన్న వ్యాపారాలు అనేవి వాళ్ళకు ఉంటాయో వాళ్ళు కూడా ఈ వారంలో మీరు అనుకున్న స్టాండర్డ్స్కి అనేది రీచ్ అవుతారు. మీరు అనుకున్న గోల్స్కి అనేది కూడా రీచ్ అవుతారు. అలాగే ఈ యొక్క డిసెంబర్ 15 నుంచి 21 వరకు ఈ వారం స్టార్టింగ్లో అనేది కూడా మీరు ఖర్చు చేసే విషయంలో చాలా జాగ్రత్తగా అనేది కూడా ఉండాలి. అధికమైన ఖర్చు అనేది మీరు చేస్తారు. ఆ ఖర్చు అనేది మీరు కంట్రోల్ చేసుకున్నట్టయితే ఈ వారం చివరి లోపల మీకు డబ్బు అనేది ఎక్కువగా అనేది కూడా కనబడుతుంది. ఆ విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే బంధుమిత్రులతో తొందరపడి మాట్లాడడం మంచిది కాదు. ఇది కూడా మీరు చాలా కరెక్ట్గా గమనించాలి. ఎవరైతే మీ మిత్రులు కానీ లేదంటే బంధువులు ఉంటారో వాళ్ళతో మీరు ఆచితూచి చాలా జాగ్రత్తగా అనేది కూడా మీరు మాట్లాడాలి. ఏదైనా పొరపాటున అటు ఇటు మాట్లాడినా మీకు వాళ్ళకి గొడవలు జరిగే అవకాశం అనేది ఉంది కర్కట రాశి వారికి. అది మీరు కరెక్ట్గా అనేది కూడా గమనించాలి. లేదంటే మీకు ఇబ్బంది అవకాశాలు చాలా వరకు అయితే కూడా ఉంది. ఇలాగా కర్కట రాశి వారికి వీళ్ళు కోరుకున్న వ్యక్తులు దగ్గర అవ్వబోతున్నారు. ప్రేమ సమస్యలు తొలగిపోతున్నాయి. చేసే వ్యాపారంలో లాభాలు చూస్తారు.
అలాగే దైవానికి సంబంధించిన కార్యక్రమాల్లో మీరు పాల్గొనే అవకాశం కూడా ఉంది.
అలాగే ఇలాగా కర్కట రాశి వారికి వారం అనేది చాలా వరకు సేఫ్ జోన్లో అనేది కూడా ఉండబోతున్నారు. ఇది విషయం ఫ్రెండ్స్. అలాగే మీకు నేను చెప్పినట్టు ఇందాక మీకు రాశుల పరంగా ఏదైనా సమస్యలు ఉన్నా, అంటే మీ రాశి అంటే మీకు తెలియక ఇబ్బందులు పడుతున్నా, లేదంటే మీరు అనుకున్న పనులు జరగకపోతున్నా ఇబ్బందులు పడుతున్నా, ఎవరు రాశుల వారైనా సరే అలాంటి సమస్యలు మీకు ఏమైనా ఉన్నా సరే, లేదంటే లక్కీ బిందులు వెతికి తీయడం, లేదంటే స్త్రీ పురుష వశీకరణ సమస్యలు, ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఈ వీడియోలో కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేసి నాతో పర్సనల్గా మీరు కాంటాక్ట్ అనేది కూడా అవ్వచ్చు. ఇది వీడియో మిత్రులారా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి.